ఇందులో మనకి ఏంటంటే షిమ్మర్ ఇట్లా జరీ లైన్స్ అయితే వచ్చేస్తాయండి శారీ మొత్తము. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు హెవీ స్మూత్ ఫ్యాబ్రిక్ ఫ్యాన్సీ డోలా వచ్చి ఉంటే జరీ కాంబినేషన్ అంతా కూడా ఎలిఫెంట్ విత్ పీకాక్ అయితే జరీ వీవింగ్ లైన్స్ తో పాటు ఇది కూడా జరీ వీవింగే, కాకపోతే డిఫరెంట్ డిజైన్ వస్తుంది. టూ sarees అంటే పోచంపల్లి sarees కి కాపీ డిజైన్స్ అండి, దానివల్ల అయితే ఫుల్ హైలైట్ అయిపోతున్నాయి. మంచి లైట్ విత్ డార్క్ అండి. ఇప్పుడు ఈ కాంబినేషన్స్ లో కలర్ రేంజ్ లో చాలా మంది ఇష్టపడుతున్నారు. ఇట్లా శారీ అంతా కూడా స్టోన్ వర్క్ లోనే కట్ వర్క్ వస్తుంది, self weaving lines, sari design అంతా కూడా కలంకారీ మీద డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ తో
super ఉంటే రేట్ మొత్తం మార్కెట్ తిరిగినంటే ఈ రేట్కి ఎవరు ఇస్తలేడు.
మంచి కలర్ కాంబినేషన్, మంచి డిజైన్, పళ్ళు ఇదంతా కూడా చూడొచ్చు. అండ్ అంతా సెల్ఫ్ జకాట్ వస్తుందండి మొత్తము. కొంచెం ఏంటంటే కెమెరాస్ లో కనపడకపోవచ్చు. అండ్ మంచిగా డార్క్ కలర్స్ లో కాంట్రాస్ట్ మీకు బ్లౌజ్ కానీ కాంట్రాస్ట్ బోర్డర్స్ కానీ. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ ఒక న్యూ షాప్ దగ్గర నుంచి బెస్ట్ రాఖీ స్పెషల్ ఆఫర్స్ అయితే తీసుకొచ్చేసాను అనమాట. అండ్ షాప్ నేమ్ వచ్చేసరికి deepak saree house అండి. మనకి మదీనాలో బిగ్గెస్ట్ హోల్సేలర్స్ అండి. కంప్లీట్గా వీళ్ళ దగ్గర sarees అన్ని కూడా డైలీ వేర్ కానీ, బెనారసి, ఫ్యాన్సీ, పట్టు, క్యాటలాగ్స్, ఈవెన్ pattu sarees అన్ని కూడా బెస్ట్ అంటే బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో అందిస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ మీకు జిఎస్టీ కూడా ఏం ఛార్జ్ చేయట్లేదు. Minimum five thousand rupees billing చేసిన వాళ్ళకి ఆన్లైన్ డెలివరీ కూడా ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. అండ్ అలాగే ఈ రోజు వీడియోలో రాఖీ ధమాకా ఆఫర్స్ కూడా ఇచ్చేసినారు. ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళ దగ్గర నుంచి ten thousand, fifteen thousand, twenty, fifty, one lakh, five lakhs వరకు కూడా మీకు సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఇస్తున్నారండి. అంటే మీరు పర్చేస్ చేసే దాన్ని బట్టి గిఫ్ట్స్ అనేది ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు. అండ్ ఇంకా ఫైవ్ ల్యాక్స్ రూపీస్ బిల్లింగ్ ఎవరైతే చేసినారో వాళ్ళకి కపుల్స్ కి గోవా ట్రిప్ కూడా అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. ఇంతకుముందు తీసుకెళ్లిన వాళ్ళు కూడా ఆఫర్ లో అంటే ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ రూపీస్ బిల్ చేసిన వాళ్ళకి ఆల్రెడీ తీసుకెళ్లారు కూడా అండి ట్రిప్ కి. అండ్ అడ్రస్ ఎక్కడో కాదండి, మనకి మదీనాలో high court gate number five opposite line లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత సెకండ్ లెఫ్ట్ తీసుకోగానే మనకి deepak saree house అనే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. కంప్లీట్ గా వీళ్ళకైతే సిక్స్ బ్రాంచెస్ ఉన్నాయండి. సో మీకు ఏ బ్రాంచ్ లోకి వెళ్ళినా కూడా జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. ఈ రోజు వీడియోలో ఈ కలెక్షన్స్ అన్ని కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాం. సో మీరందరూ వీడియో లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి.
అక్క చెల్లెలు అమ్మకి రాఖీ పండుగకి కొంచెం గిఫ్ట్ పెట్టినాం. deepak saree house దగ్గర నుంచి కొన్ని ఐటమ్స్ పెట్టినాం. మినిమం ఫైవ్ థౌసండ్ నుంచి ఉంది మన దగ్గర. మినిమం ఫైవ్ థౌసండ్ తీసుకున్న వానికి లక్ష రూపాయలు ఐదు లక్షలతో పర్చేసింగ్ చేసుకున్న వానికి మినిమం గిఫ్ట్ ఉంది మన దగ్గర. ఫైవ్ థౌసండ్ నుంచి ఫైవ్ ల్యాక్స్ దాకా ఉంది మన దగ్గర. కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నాం చూడండి. కొన్ని గిఫ్ట్ ఐటమ్స్ చాలా మంచి ఇంట్లో పని రావాలి ఇట్లా ఐటమ్స్ ఉన్నాయి మొత్తం. ఒకసారి చూడండి. ఇది చూడండి, మినిమం ఫైవ్ థౌసండ్కి ఉంది.
అన్ని ఫైవ్ థౌజండ్, టెన్ థౌజండ్ ఉంది, ట్వెల్వ్ థౌజండ్ ఉంది, సెవెన్ థౌజండ్ ఉంది, అన్ని రేట్ ప్రకారం ఉంది మేడం. మీకు పర్చేసింగ్ ఏం తీసుకున్నా ఆ ప్రకారం ఉంది మొత్తం. ఈ మొత్తం గిఫ్ట్ ఐటమ్ మొత్తం అక్క చెల్లెలకి రాఖీ పండుగ కోసం ఇట్లా దోశ తవా ఉంది, మంచి స్టాండర్డ్ కంపెనీ ఉంది, అన్ని ఎలక్ట్రానిక్ చిల్లా ఉంది. ఇది ఇది చూడండి, ఎలక్ట్రానిక్ చిల్లా ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది, సూపర్ ఉంది. ఇది డబల్ బర్నర్ ఉంది, ఇది సింగిల్ బర్నర్ ఎలక్ట్రానిక్ చిల్లా. ఇది సింగిల్ చిల్లా. మనం రైస్ కుక్కర్ రైస్ కుక్కర్ ఉంటేనా ఇట్లా కుక్కర్, రైస్ ఎలక్ట్రానిక్ కుక్కర్, అదే సేమ్ ఇది ఎలక్ట్రానిక్ చుల్లా ఉంది. చాలా మంచి ఉంది ఐటమ్, చాలా చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి మొత్తం స్టాండర్డ్ కంపెనీ. చూడండి, ఇట్లా టిఫిన్ బాక్స్ ఉంది మొత్తం, ఇది ఇట్లా బాక్స్ ఉంది మొత్తం, ఫోర్ హాట్ బాక్స్. చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి మొత్తం, చాలా మంచి మంచి ఉంది, సూపర్ ఐటమ్స్ ఉంది. ఒకసారి దీపక్ సారీస్కి విజిట్ చేయండి, మంచిగా లాభం తీసుకోండి. ఇది దశ రాఖీ పండుగ కోసం అక్క చెల్లెల అమ్మ అందరికీ కొంచెం గిఫ్ట్ పెట్టిన, అన్న కోసం పెట్టిన చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇంట్లో పనిచేస్తే పనికి వస్తే ఈ ఐటమ్స్ చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి.
సో ఫస్ట్ అయితే మీకు డైలీ వేర్ sarees అయితే జస్ట్ చూపిస్తున్న రేంజ్ అయితే. ఓకే సార్, జారా షిఫ్.
చూడండి, జరాలో నూట అరవై ఐదు రూపాయలలో ఉంది మన దగ్గర. సూపర్ ఉంటే జరా, కొంగు పాడివి ఉంటే ఆపోజిట్ జాకెట్ ఉంది, అన్నీ ఉంటాయి.
Okay ఓకే ఓకే శారీ అండి మొత్తం ఇట్లా.
చూడండి మేడం, సారీ మొత్తం ఉంటే జరాలో ఉంది నూట అరవై ఐదు రూపాయలు.
ఓకే
మార్కెట్ మొత్తం అంటే టూ థర్టీ టూ ఫార్టీ నడుస్తున్నా, మన దగ్గర నూట అరవై ఐదు రూపాయలు రూపాయలు మాత్రమే.
ఓకే ఓకే
ఇట్లా కలర్ మ్యాచింగ్ ఉంటే కంపల్సరీ సెట్ వైజ్ ఉంటే ముప్పై డిజైన్స్ ఉన్నాయి దీంట్లో, మినిమం ముప్పై డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. ఎనీ టైం ఉంటే. తర్వాత ఈ ఒక ఐటమ్ చూడండి, ఫుల్ ట్రెండ్లో నడుస్తున్నా ఇది బి ఐటమ్ మేడం.
ఓకే, ఇది వచ్చేసరికి అందరికీ తెలిసిందే కదండి, మంచిగా కలంకారీ పళ్ళు కానీ డిజైన్స్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది.
చూడండి, సూపర్ ఉంది.
ఇందులో మనకి ఏంటంటే షిమ్మర్ ఇట్లా జరీ లైన్స్ అయితే వచ్చేస్తాయండి శారీ మొత్తము. సిక్స్ థర్టీ కర్ట్ అయితే పక్కా ఉంటుంది, చూడొచ్చు మంచిగా.
చూడండి, చాలా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర.
ఇందులో కూడా డిజైన్స్ కావాలంటే blouse.
దీంట్లో ఇట్లా బండల్ బండలు ఉంటే కలర్ మ్యాచింగ్.
ఓకే
దీంట్లో చిన్న ఫ్లవర్స్ కావాలంటే చిన్న ఫ్లవర్స్ ఉంది ఇట్లా చూడండి.
ఓకే
ఇది మన దగ్గర ఓన్లీ టూ టెన్ రూపీస్ మాత్రమే. ఇది Full Rakhi పండుగ అక్క చెల్లెలకి మంచి మంచి తక్కువ ధరలో తీసుకొచ్చేసిన మేడమ్స్ మొత్తం సూపర్ ఉంది, చాలా అంటే చాలా మంచి ఉంది, సూపర్ ఐటమ్.
only two ten. చాలా బాగున్నాయండి. ఓకే,
దీంట్లో ఇట్లా బండలు ఉంటే కలర్ మ్యాచింగ్ ఉంటే మొత్తం
బండల్ వైజ్గా తీసుకోవాలి ఏదైనా సరే.
ఇది ఏది కావాలంటే ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంటే ఎయిట్ కలర్ కంపల్సరీ తీసుకోవాలి.
సో నెక్స్ట్ వచ్చేసరికి సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ అండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే బాగా ట్రెండ్ అవుతుంది, orange with pink full demand ఉంది సింగిల్ కలర్ కాంబినేషన్స్లో. మ్యారేజెస్కి కానీ ఈవెన్ ఏదైనా అకేషన్స్ ఉన్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు హెవీ స్మూత్ ఫ్యాబ్రిక్ ఫ్యాన్సీ డోలా వచ్చి మనకి జరీ జకార్డ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా బాందీ ప్రింట్తో మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్లో వచ్చేస్తుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసిన తర్వాత ఎన్ని పీసెస్ కావాలి ఎన్ని పీసెస్ ఉంటే మన దగ్గర any time వంద పీస్ యాభై పీస్ కావాలంటే కంపల్సరీ ఉంటే స్టాక్ కంపల్సరీ తీసుకోవాలి.
Okay,
ఇది మాత్రమే మన దగ్గర రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే, two Rupees.
only two eighty rupees. And ఇంకా కొంచెం హెవీగా కావాలి అనుకుంటే ఇది కూడా సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్లోనే మంచి గ్రీన్ విత్ డిఫరెంట్ ఆఫ్ మనకి వైన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి శారీ కూడా. అండ్ చూడొచ్చు మంచిగా శారీకి పళ్ళుకి టజల్స్ కానీ కాంట్రాస్ట్ బోర్డర్ కానీ, అండ్ ఇవన్నీ కూడా మీకు వీవింగ్ జరీ లైన్స్తో పాటు ఇట్లా బుటా కూడా ఉంటుంది. మంచిగా ఈ విధంగా గ్యాప్ బోర్డర్ వస్తుంది. బోర్డర్లో కూడా మీకు చూసుకుంటే జరీ కాంబినేషన్ అంతా కూడా ఎలిఫెంట్ విత్ పీకాక్తో సూపర్ హైలైట్ ఉంటుందండి కలర్ కాంబినేషన్. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా ఈ విధంగా బెనారసి ఇట్లా బుటీస్ బ్లౌజ్ అయితే వస్తుంది.
ఇది ఆపోజిట్ ఉంది.
ఇందులో కూడా మీకు ఎన్ని పీసెస్ క్వాంటిటీ బేస్ కావాలి అనుకుంటే అంత క్వాంటిటీ బేస్ అనేది మీరైతే ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
ఇది నాలుగు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే.
విత్ నీట్ పౌచ్ ప్యాకింగ్తో వస్తుంది.
తర్వాత దీంట్లో ఆరెంజ్ కలర్ ఉంది.
సో ఇందులో ఇంకేదన్నా కలర్ ఆప్షన్ ఉందా అనుకునే వాళ్ళకి సేమ్ అదే డిజైన్ అదే ఫ్యాబ్రిక్, కాకపోతే orange with pink colour combination వస్తుంది.
దీనికి సీక్వెన్స్ సీక్వెన్స్ బ్లౌజ్ ఉంది,
సేమ్ డిజైన్ ఈ విధంగా బెనారసి సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది. టూ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయండి ఇందులో కూడా. ఇది కూడా పౌచ్ ప్యాకింగ్తో సేమ్ ప్రైస్.
పోస్ట్ ప్యాకింగ్ ఉంది. ఇది చూడండి, చాలా మంచి ట్రెండ్ నడుస్తున్నది, సూపర్ ఐటమ్ ఉంది.
మంచి హెవీ ఫ్యాన్సీ డోలా మీద కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది. ఇందులో స్పెషాలిటీ మీరు గమనించినట్టయితే జెరీ వీవింగ్ లైన్స్తో పాటు ఇది కూడా జెరీ వీవింగే, కాకపోతే డిఫరెంట్ డిజైన్ వస్తుంది. మంచిగా డిజిటల్ ప్రింట్ లాంటి ఫ్లవర్ డిజైన్. అండ్ ఇంకా బోర్డర్ చూసుకుంటే కంప్లీట్గా మీకు హైలైట్ బోర్డర్ అండి జరీతో. అండ్ కలర్ కాంబినేషన్ కూడా మీకు dusty with dark colour combinations వస్తుంది. పళ్ళు పాటు కూడా అయితే ఈ విధంగా వస్తుంది. ఇందులో మీకు కలర్ సెట్ కూడా చూపిస్తున్నాము, మ్యాచింగ్ కలర్ మ్యాచింగ్.
కలర్ మ్యాచింగ్ ఉంటే చూడండి, కలర్స్ చాలా మంచి కలర్స్ ఉంది. పోస్ట్ ప్యాకింగ్ ఉంటే ఇది super ఉంటే కలర్ చార్ట్ చాలా మంచిది.
Okay,
ఇట్లా పోస్ట్ ప్యాకింగ్ వస్తే నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
only for four fifty. అది కూడా నీట్ ఇట్లా పౌచ్ ప్యాకింగ్తో వచ్చేస్తుంది.
తర్వాత
నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే ఇవైతే ఫుల్ డిమాండ్ నడుస్తున్నాయి.
ఇది చూడండి, బ్లాక్ రంగోలీ.
అవును,
మన రేట్ మార్కెట్ మొత్తం తిరిగినా అంటే ఈ రేట్కి ఎవరు ఇస్తలేడు.
ఓకే.
చూడండి మేడం,
సో ఇక్కడ చూడొచ్చండి, బాగా డిమాండ్ నడుస్తుంది కదా. అండ్ పళ్ళుపాటు దగ్గర నుంచి చూసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. మెయిన్ థింగ్ ఏంటంటే ఇవి pattu sarees, అంటే పోచంపల్లి sarees కి కాపీ డిజైన్స్ అండి. దానివల్ల అయితే ఫుల్ హైలైట్ అయిపోతున్నాయి. అండ్ మనకి లుక్ కూడా చూసుకున్న మంచిగా మిడిల్ ఏజ్ వాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా క్లాసీ లుక్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ మంచిగా జరీ బోర్డర్ కాంబినేషన్స్ కూడా అయితే ఈ విధంగా వస్తుంది శారీ. ఇందులో బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాము. మంచిగా కాంట్రాస్ట్ ఇచ్చేసారు ఈ విధంగా.
ఆపోజిట్ బ్లౌజ్ ఉంటుంది,
అండ్ ఇందులో కూడా కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ ఆఫ్ కలర్ షేడ్స్లో ఉంటాయి.
ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంది. టూ ఎయిటీ రూపీస్ మా, టూ ఎయిటీ.
ఓన్లీ టూ ఎయిటీ. ఇందులో కూడా డిజైన్స్ ఉంటాయి కదా కావాలంటే.
డిజైన్స్ వస్తూ ఉంటాయి, చాలా ఉంది డిజైన్స్ మన దగ్గర.
ఓకే,
ఇంకా ఒకటి ఐటమ్స్ చూడండి మేడం,
ఇది ఇంకొక ఫ్యాన్సీ కలెక్షన్.
చూడండి, పళ్ళు పాటు చూపించండి,
ఓకే, మంచి లైట్ విత్ డార్క్ అండి. ఇప్పుడు ఈ కాంబినేషన్స్లో కలర్ రేంజ్లో చాలా మంది ఇష్టపడుతున్నారు, ఎందుకంటే శారీ అంతా లైట్ వస్తుంది, బోర్డర్స్ మాత్రం పళ్ళు బ్లౌజ్ ఇదంతా కూడా డార్క్ వస్తుంది.
చాలా మంచిది,
ఇందులో శారీ స్పెషాలిటీ మీరు గమనించినట్టయితే ఇది ఇట్లా ప్రింట్తో పాటు జరీ అండి, బటర్ఫ్లై డిజైన్ ఉంది కదా, కంప్లీట్గా జరీ. అండ్ మనకి contrast matching border, peacock border వస్తుంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు, completely super.
సూపర్ ఉంది. blouse part Opposite వచ్చేసినాం, సూపర్ ఉంది. ఇది చూడండి కలర్ మ్యాచింగ్ చాలా మంచి కలర్స్ ఉన్నాయి మొత్తం, చాలా మంచిది.
ఓకే,
నాలుగు వందల ముప్పై రూపాయలు మాత్రమే pouch packing.
only only four thirty included G S T అండి. మళ్ళీ జిఎస్టీ కూడా సపరేట్ ఏం లేదు. ఏదైతే శారీ ప్రైస్ చెప్తున్నామో అదే ప్రైస్కి అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. And next one more beautiful work sarees కూడా చాలా మంది అడుగుతున్నారు. సో వర్క్, ఓకే,
ఇది చూడండి ఫెరోస్కి sarees ఉంది, చాలా మంచి ఉంది ఐటమ్,
పళ్ళు ఇదంతా కూడా వర్క్ వచ్చేస్తుంది మొత్తము. ఇట్లా చక్కగా మీకు కట్ వర్క్ వస్తుందండి.
చాలా మంచి ఐటమ్ ఉంది మొత్తం,
ఇక్కడ చూడొచ్చు, ఇట్లా శారీ అంతా కూడా స్టోన్ వర్క్లోనే కట్ వర్క్ వస్తుంది. సెల్ఫ్ వీవింగ్ లైన్స్, సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది.
సూపర్ ఉంటే మొత్తం చూడండి sarees
అండ్ బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చి
రన్నింగ్ బ్లౌజ్కి హ్యాండ్స్కి కంపల్సరీ వస్తాయండి.
బోర్డర్ వస్తుంది.
చాలా మంచిది, సూపర్ ఐటమ్ ఉంది.
కలర్స్ చూసుకుంటే సిక్స్ కలర్స్ వస్తాయి.
ఇది నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. సో నెక్స్ట్ ఐటమ్ చూసుకున్నా కూడా మీకు డిజిటల్ ప్రింట్ అండి. కాంబినేషన్ అయితే ఫ్యాన్సీ శారీ మీద digital print with gap border. Gap బోర్డర్లో కూడా డిజిటల్ ప్రింట్ అయితే హైలైట్ చేశారు. అండ్ అలాగే మీకు ఇక్కడ శారీ చూసినారు కదా, సెల్ఫ్ వివింగ్ లైన్స్ అనేవి ఉంటాయి. శారీ మొత్తం మీకు ఇక్కడ చూడొచ్చు.
ఇది ఓపెన్ చేస్తున్నా చూడండి, చూసుకోండి.
అండ్ మనకి పళ్ళు అండి, పళ్ళుకి టజిల్స్ ఉంటుంది, మంచిగా కలంకారీ పళ్ళు ఇచ్చేసారు. శారీ డిజైన్ అంతా కూడా కలంకారీ మీద డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్తో చాలా చాలా హైలైట్ ఉంది. మంచి క్లాసీ టేస్ట్ ఉన్న కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా. బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాము ఎలా వచ్చింది ఆ డిజైన్ అంతా కూడా ఒకసారి చూడొచ్చు.
చిన్న ఫ్లవర్ లక్ష్మీపతి డిజైన్ వచ్చేసినాం.
అవును
ఆ డిజైన్ ఆరు పీస్ సపరేట్ ఉంటాయి. ఇది
అవును, ఇట్లా ఏంటంటే చాలా మంది ఇష్టపడతారు, సేల్ చేయడానికి ఈజీగా ఉంటుంది.
చూడండి, ఆరు పీస్ ఆ డిజైన్ సపరేట్ ఉంటే.
సపరేట్.
ఇది కొంబో పై పోచ్ ఉంది, ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. క్రష్ క్రష్
సో నెక్స్ట్ వచ్చేసరికి క్రష్ అండి, అంటే బ్యాంబూ క్రష్ అంటారు కదా చాలా మంది.
చూడండి,
సో ఇవి కూడా ఫాస్ట్ సేల్ చేస్తున్నారు కస్టమర్స్ తీసుకెళ్ళి, ఎందుకంటే మెయిన్ ఇందులో క్వాలిటీ హై ఉంటుంది, ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉంటుందండి. చూడండి ఎంత బాగుంది ఇది కూడా శారీ అయితే. సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి, మంచిగా కస్టమర్స్ ఇలా తీసి చూడంగానే అలా తీసుకెళ్ళిపోతారు అట్లాంటి.
ఇట్లా ఆపోజిట్ జాకెట్ ఉంది.
ఓకే సార్, ఇందులో ఒకసారి కలర్స్ చూపియండి.
దీంట్లో ఆరు కలర్స్ ఉన్నాయి,
సిక్స్ కలర్సా? ఓకే, సిక్సా ఎయిట్ వచ్చినట్టున్నాయి కదా.
ఎయిట్ కలర్స్ ఉన్నాయి, సిక్స్ ఎయిట్ ఇట్లా వస్తాయి మొత్తం.
ఓకే,
చాలా మంచి కలర్ చార్ట్ ఉంది మొత్తం, సూపర్ కలర్.
సెట్ వైజ్ తీసుకోవాలి. ఓకే,
రేట్ అంటే మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమే, త్రీ థర్టీ రూపీస్ మొత్తం మార్కెట్.
ఓన్లీ ఓకే
ఇది తర్వాత
కోటా Kota big border ఇవైతే చాలా బాగుంది.
కోటాలు big border సూపర్ ఉంది.
అవును, సేలింగ్ అయితే బాగుంది.
ఫుల్ నడుస్తున్న కలంకారీలో రేట్ మొత్తం మార్కెట్ తిరిగినంటే ఈ రేట్కి ఎవరు ఇస్తలేడు.
ఓకే
మొత్తం ధమాకా అక్క చెల్లెలకి మన దగ్గర నుంచి రాఖీ పండుగకి చాలా మంచి తక్కువ ధరలో తీసుకువచ్చేసాం. నాలుగు వందల పదిహేను రూపాయలు మాత్రమే. ఇది చూడండి colour matching, super colours మాష్మిలో.
okay highlight ఉంది. Okay, so next sari కూడా చూసుకుంటే కంప్లీట్గా మీకు మ్యాష్ మెలో ఫ్యాబ్రిక్లో వస్తుందండి. ఇదంతా కూడా చూడొచ్చు, మంచి కలర్ కాంబినేషను, మంచి డిజైన్, పళ్ళు ఇదంతా కూడా చూడొచ్చు. అండ్ తులిప్ ఫ్లవర్ డిజైన్తో సూపర్ హెవీ క్వాలిటీలో ఇచ్చేస్తున్నారు. మ్యాష్ మెలో కూడా చాలా చాలా బాగుంది.
మన దగ్గర డైలీ ఇరవై పా పది పార్సల్ ఇరవై పార్సల్ వస్తున్నా. డైలీ డిజైన్ చేంజ్ అయితే ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ లేదు. మన దగ్గర డైలీ డిజైన్ కావాలంటే నీకు వాట్సాప్ చేస్తాం. ఇది ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంది. దీంట్లో మన దగ్గర ఇరవై డిజైన్స్ ఉన్నాయి ప్రజెంట్. ఇప్పుడు present daily daily update అయితే చేంజ్ అయిపోతుంది డిజైన్.
okay, మరి కాస్ట్ చెప్పలేదు.
ఇది మూడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే.
ఓన్లీ త్రీ నైంటీ ఫైవ్ రూపీస్లో మ్యాష్ మెలో అయితే ఇచ్చేస్తున్నారు, అది కూడా హెవీ ఫ్యాబ్రిక్లో. సో నెక్స్ట్ కూడా చూసుకుంటే అండి ఫ్యాన్సీ వెరైటీ అండి, మంచిగా కలంకారీ పళ్ళు.
ఇది చూడండి సూపర్ ఉంది ఐటమ్,
అండ్ ఇందులో ఏంటి అనుకుంటే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఈ బటర్ఫ్లై ఏదైతే ఉందో ఇది జరీ వీవింగ్తో వస్తుంది. ప్లస్ అలాగే కొంచెం త్రీ డీ స్టైల్ లాగా కనిపించే పీకాక్ డిజైను అండ్ మంచి పీకాక్ జరీ బోర్డర్ ఇచ్చేసారు. అండ్ మనకి కాంట్రాస్ట్గా బ్లౌజ్లో కూడా మీకు ఆ బటర్ఫ్లై డిజైన్ అయితే క్లియర్గా కనిపిస్తుంది, చూడొచ్చు ఎంత బాగా ఉందో డిజైన్ అయితే. ఇందులో కూడా డిఫరెంట్ ఆఫ్ కలర్ రేంజ్ అయితే ఉందండి. మీకు six to ఎయిట్ కలర్ మ్యాచింగ్ అయితే వస్తుంది.
super ఉంది. సిక్స్ కలర్స్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి.
ఓకే, ఇట్లా పెడుతున్నాం కలర్స్.
చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి
ప్రైస్ ఎట్లా పడుతుంది ఇది?
చూడండి. ఇది నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, fifty.
Only four fifty rupees. So next చూసుకుంటానండి single uniform collections. ఇవి అయితే అందరికీ తెలుసు, క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్. కానీ కొంతమంది ఒరిజినల్ సేల్ చేస్తున్నారు, కొంతమంది కాపీస్ కూడా అయితే సేల్ చేస్తున్నారు. ఇప్పుడు నేను చూపించే మాత్రం ఒరిజినల్ క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్ అండి. మొత్తం మీకు ఇట్లా బోర్డర్లో చూసుకుంటే మోతీ వర్క్ ఉంది, స్టోన్ వర్క్ ఉంది, నీట్ జరీ ఫినిషింగ్తో కట్ వర్క్ వస్తుంది. ప్లస్ శారీ అంతా కూడా పీకాక్ బుటా వస్తుందండి. అండ్ దీనికి తగ్గట్టు కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే హ్యాండ్స్కి ఇదంతా హెవీ వర్క్ అండి. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ క్రంచీ క్రష్లోని హెవీ ఫ్యాబ్రిక్లో ఇచ్చేస్తున్నారు. ఇందులో ఇది మీకు సింగిల్ కలెక్షన్లో ఎంత క్వాంటిటీ బేస్ కావాలనుకుంటే అంత ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇది కావాలంటే క్వాంటిటీ దొరికితే
లేదండి మాకు కలర్ సెట్ కూడా చాలా మంది అడుగుతున్నారు, కలర్ సెట్ కావాలనుకున్న కలర్ సెట్ కూడా అయితే అవైలబుల్ ఉంది. మీ చాయిస్, కలర్ సెట్ కావాలంటే తీసుకు
కలర్ చాయిస్ కావాలంటే ఆరు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే.
శారీ కాస్ట్ పడుతుంది. కలర్ సెట్ తీసుకున్న అదే ప్రైస్, సింగిల్ శారీ కలెక్షన్ అయినా కూడా సేమ్ అదే ప్రైస్కి ఇచ్చేస్తున్నారు. సో నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది, ప్యూర్ క్రేపా.
ప్యూర్ క్రేప్లో ఉంది,
ఓకే,
సత్రంగి డిజైన్.
ఇక్కడ చూడు.
సత్రంగి ఉంటే మొత్తం కొంగుపాట్
ఓకే, అండ్ అంతా సెల్ఫ్ జకాట్ వస్తుందండి మొత్తము. కొంచెం ఏంటంటే కెమెరాస్లో కనపడకపోవచ్చు, దగ్గర నుంచి చూస్తే బాగా తెలుస్తుంది డిజైన్.
చూడండి మేడం.
సెల్ఫ్ జకాట్
మార్కెట్లో మొత్తం తిరిగినంటే ఈ డిజైన్ రాదు.
బోర్డర్ స్పెషాలిటీ దీనికి గమనించినట్టయితే ఇదంతా మీకు మల్టీ కలర్ వచ్చి కంప్లీట్లీ ఇదిగోండి ఈ విధంగా జరీ వస్తుంది, చాలా స్పెషల్ ఉంది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, జరీ లైన్స్ ఉన్నాయి మొత్తం బ్లౌజ్లో కానీ శారీలో కానీ.
సూపర్ ఐటమ్ ఉంది. ఆపోజిట్ బ్లౌజ్.
ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చూసుకుంటే స్పెషల్ కలర్ మ్యాచింగ్ అయితే ఇచ్చేస్తున్నారు.
ఇది నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, four fifty madam only.
Only four fifty rupees.
Super colour chart ఉంది, లైట్ colour chart ఉంది, ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంది.
Okay
సూపర్ అంటే సూపర్ ఉంది.
ఓకే
తర్వాత ఇది డోలోలో కలంకారీ డిజైన్ గ్యాప్ బార్డర్,
ఈ విధంగా. సో ఈ శ్రావణంలో రాఖీలకి ఎవరికన్నా పెట్టుబడికి తక్కువ రేంజ్లో కావాలి అనుకుంటే చాలా బాగుంటుంది ఇది కూడా. అండ్ మంచిగా డార్క్ కలర్స్లో కాంట్రాస్ట్ మీకు బ్లౌజ్ కానీ కాంట్రాస్ట్ బోర్డర్స్ కానీ విత్ గ్యాప్ బోర్డర్స్ అయితే బాగా ఇష్టపడుతున్నారు. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి కంప్లీట్గా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి అయితే బోర్డర్ వస్తుంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే మీకు ఎయిట్ కలర్స్ వస్తాయి.
చాలా మంచి కలర్స్ ఉంది, ఎయిట్ కలర్స్ ఉంది. మూడు వందల నలభై రూపాయలు మాత్రమే, three forty madam only three forty.
Okay,
మార్కెట్లో ఎవరి దగ్గర మన దగ్గరే ఉంది ఈ ఆఫర్ రేట్స్. అంటే మన దగ్గర చాలా తక్కువ ధరలో ఉంది. సూపర్ ఐటమ్ తీసుకొచ్చేసినాం.
సో నెక్స్ట్ శారీ చూసుకుంటా అండి, Banarasi with light weight tissue crush అనమాట. ప్లస్ ఇదంతా ఏదైతే కనిపిస్తుందో మొత్తం వీవింగ్ అనండి. బ్యాక్ సైడ్ కూడా చూస్తే మీకు తెలుస్తుంది కదా క్లియర్గా, చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ మీకు ప్రైస్ కూడా మంచి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు. బ్లౌజ్ కూడా వచ్చేసరికి కంప్లీట్లీ మీకు లుక్ అయితే బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్లో కూడా అయితే మీకు ఈ విధంగా క్రష్ వస్తుందండి, ఇట్లా ఈ విధంగా వస్తుంది. వన్ మీటర్ ప్లస్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ చూసుకున్న డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
సూపర్ కలర్స్ ఉన్నాయి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. దీంట్లో డిజైన్స్ ఉంటాయి మన దగ్గర.
Okay,
చాలా మంచి కలర్స్, సూపర్ కలర్ తీసుకొచ్చేసినాం. ఆరు వందల రూపాయలు మాత్రమే. కంబో కంబో కంపల్సరీ ఉంటాయి.
only six hundred rupees. Okay
ఇది చూడండి నెక్స్ట్ ఆర్టికల్, సూపర్ ఆర్టికల్ ఉంది
ఓకే వర్క్ శారీస్లో new colour matching, new design ఇంతవరకు చూసిండారండి.
చూడండి.
మంచిగా మ్యాంగో జరీ వర్క్ వచ్చి ఇట్లా మనకి పర్ల్ వర్క్ వస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా లైట్ వెయిట్ స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. చూడండి ఎంత బాగుందో కదా, మంచి కలర్ కాంబినేషన్స్. ఇందులో చెప్పాలంటే చాలా హైలైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బ్లౌజ్ ఎట్లా వస్తుంది? ఓకే, ఇట్లా వస్తుందండి బ్లౌజ్ మొత్తం కూడా.
ఆపోజిట్ జాకెట్ వస్తే దీనికి
సో ఈ విధంగా వస్తుంది చూడండి ఎంత బాగుందో. ఇందులో కలర్స్ అన్ని హైలైట్ ఉన్నాయండి. కలర్ సెట్ మొత్తం కూడా top colour.
మొత్తం లైట్ కలర్ ఇంగ్లీష్ Colours ఉన్నాయి మొత్తం. చాలా మంచి చార్ట్ ఉంది, సూపర్ కలర్ చార్ట్.
ఓకే,
ఈ ఆరు కలర్స్ ఉన్నాయి. ఐదు వందల ఇరవై రూపాయలు మాత్రమే.
only
టైలీ పోటు కంపల్సరీ ఉంటే మన దగ్గర Five twenty rupees.
just only five twenty rupees. And next వచ్చేసరికి మీకు కలెక్షన్స్ ఎల్లో అయితే కామనే, ఇక్కడ చూసినా కదా ఈ కలర్ అయితే అందరికీ తెలిసిందే, కామన్ కలర్, దేవదాస్ కలర్ అంటారు.
దేవదాస్ కలర్
కానీ ఇక్కడ బోర్డర్స్లో వచ్చినాయి చూసారా, టూ సైడ్స్ ఈ బోర్డర్స్లో మాత్రం కలర్స్ అయితే మీకు వేరియేషన్ కనిపిస్తుంది. ఫ్యాబ్రిక్ ఇది కూడా క్రంచీ క్రష్లో ఇంకా హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. మొత్తం ఇట్లా వస్తుంది శారీకి టూ సైడ్స్ మీకు కాంట్రాస్ట్ అండ్ మంచిగా బుటాస్ ఇదంతా ఈ విధంగా వస్తుంది శారీ మొత్తం. ఇట్లా లుక్ క్లియర్గా తెలియాలంటే ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ కూడా అయితే మీకు హెవీ వస్తుందండి వర్క్ మొత్తం. అండ్ బ్లౌజ్ కూడా చూడండి మీకు హెవీ ఫ్యాబ్రిక్తో మొత్తం బర్డ్స్ డిజైన్ అంతా కూడా హ్యాండ్స్కి అయితే వర్క్ ఇచ్చేసారు.
సూపర్ ఉంది.
అండ్ చెప్పాను కదా మీకైతే ఇక్కడ బోర్డర్స్లో అయితే కలర్స్ అయితే చేంజ్ అవుతుంది. ఎల్లో దేవదాస్ మాత్రం కామన్, కానీ బోర్డర్స్లో మాత్రం కలర్ వేరియేషన్స్ అయితే మీకు కనిపిస్తుంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. మరి ప్రైస్ ఎట్లా పడుతుంది?
ఇది పడితే మన మన దగ్గర seven thirty five rupees
Only for seven thirty five rupees, ఏడు వందల ముప్పై ఐదు రూపాయలండి. మేమైతే కొన్నే చూపించాం sarees, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. క్యాటలాగ్స్, ఫ్యాన్సీ, బెనారసి ఐటమ్స్.
మొత్తం ఇది క్యాట్లాగ్ ఐటమ్స్ ఉన్నాయి. మొత్తం వర్క్ సెక్షన్ ఉంది. మొత్తం మన దగ్గర ఐదు ఫ్లోర్ ఉంది. ఐదు ఫ్లోర్లో వేరే వేరే వెరైటీస్ దొరుకుతాయి. మొత్తం కింద నుంచి డైలీ వేర్కి ఉంది. డైలీ వేర్ కంటే ధర చూపించినాం నూట అరవై ఐదు రూపాయలు. మొత్తం మార్కెట్ రెండు వందల ముప్పై రెండు వందల నలభై అమ్ముతున్నాం. మన దగ్గర నూట అరవై ఐదు రూపాయలు ఉంచింది. మన దగ్గర ఎనీ టైం యాభై డిజైన్స్ ఉంటే జరాలో బి కంపల్సరీ జరా ఉంది, వెయిట్లెస్ ఉంది, అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఏ టు జెడ్ ఉంటే కంపల్సరీ షాప్కి విజిట్ చేయండి. లేకపోతే ఆన్లైన్ పర్చేసింగ్ కావాలంటే వీడియో కాలింగ్ ఆప్షన్ ఉంది. కింద నంబర్ ఉంటే ఆ నంబర్కి ఫోన్ చేయండి. High court gate number five దగ్గర వచ్చి ఫోన్ చేసిన అంటే అక్కడ నుంచి పికప్ చేసుకుంటాం. లేకపోతే నీకు స్క్రీన్ షాట్ పంపించిన అంటే ఏ ఇది దీంట్లో డిజైన్స్ ఎన్ని ఉన్నాయి ఆ డిజైన్స్ నేను వాట్సాప్ చేస్తాం. లేకపోతే వీడియో కాలింగ్ ఆప్షన్ చాలా మంచి ఆఫర్ ఉంది. నీకు సూపర్ ఐటమ్స్ చూపిస్తాం. ఏది కావాలి, మా పిల్లల సాయి ఉంది, విదేశ్ భాయ్ ఉంది, జాఫర్ భాయ్ ఉంది, కిరణ్ భాయ్ ఉంది. అందరు మన కస్టమర్కి అందరు మంచి చూపిస్తారు. చాలా మంచి మంచి ఐటమ్స్ చూపిస్తారు. ఒకసారి దీపక్ సారీస్కి విజిట్ చేయండి. లేకపోతే.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.